కోపం వచ్చినప్పుడు మౌనాన్ని ఆశ్రయించగలగడం అతి గొప్పమైనటువంటి సాధనా విషయం. కానీ ఆ కోపాన్ని ఆ క్షణంలోనే తీర్చేసుకోవాలనుకుని ముఖాన్ని మార్చేసుకుని ఇతరులను చూసి ఈ ఎంత హీనమైన స్థితిలో వారితో మాట్లాడతామో మనకే తెలియదు. ఎందుకని? అహంకారం, ఆత్మాభిమానం, నేను అనేటువంటి భావన, నన్ను అనేటువంటి భావన, మూర్ఖత్వము. కాస్త నవ్వుతూ మాట్లాడితే, ఆ సమయాన్ని మౌనంతో గట్టెక్కిస్తే, ఆ సంస్కారం ఉండాలంటే ఎన్ని జన్మల సాధన ఉంటే ఉపయోగపడుతుంది. ఇది జాగ్రత్తగా అలవాటు చేసుకోవాలి. అది ఉండడం దుష్ట లక్షణమే, కానీ ఆ దుష్ట లక్షణాన్ని అధిగమించి సాధనా మార్గంలోకి రావడం కూడా అసాధ్యమైన పనేం కాదు సుమా. కాబట్టి మనం ఉండవచ్చు అని అర్థం చేసుకోవాలి. ఈ మాట అనేటువంటిది సమాజాన్ని నడిపించేటువంటి సాధనము అన్న నిజాన్ని ప్రతి ఒక్కళ్ళు గమనించాలి. నాకు ఈ రోజున కోపం వచ్చింది కదా, నాకు ఈ రోజున అహంకారం ఉంది కదా అని నేను ఏది పడితే అది మాట్లాడటము సరైనటువంటి విషయము కాదు, సరైనటువంటి విధానము కాదు. ఆ మాట ఎంత ఆచితూచి ఉండాలి అనేటువంటిది తర్వాత నీతి వాక్యాలలో మనకి ఈ విధంగా తెలియజేస్తున్నారు ఆయన. పరశ్చేదేనమభివిద్యేత బాణైః భృశం సుతీక్ష్ణైరనలార్కదీపైః సవిద్యమానో హ్యతి. పరశ్చేదేనమభివిద్యేత బాణైః భృశం సుతీక్ష్ణైరనలార్కదీపైః సవిద్యమానోప్యతి దహ్యమానః విద్యాత్ కవిః సుకృతం మే దధాతి. అగ్నిలాగా సూర్యుని వలె ఆ తాపముతో కూడినటువంటి వాడి అయిన మాటల బాణములతోని కొడుతూ ఉన్నప్పటికీ తాను ఆ దెబ్బలు తింటూనే కాలిపోతూనే ఒక పండితుడు, నిజమైనటువంటి పండితుడు పరుషవాక్యాన్ని మాట్లాడకుండా నా పుణ్యము ఫలింపచేస్తున్నాడు కదా స్వామి అని భావిస్తాడయ్యా. ఇది నిజమైనటువంటి సాధకునికున్నటువంటి లక్షణముగా నీవు ఎరుగవలే అని అంటారు. చూడండి ఎంతటి సనాతన ధర్మం యొక్క గొప్పతనం ఎంతదో చూడండి ఒక్కసారి. మీరు ముక్కు మూసుకుని ఇంట్లో కూర్చుంటే పనులు అవ్వ, మీరు బయటికి రావాలి అని చెప్పేటువంటి కుహనా మేధావులు ఎందరున్నా మన యొక్క తాపసిక బలము, మన యొక్క తపస్సు యొక్క ఫలము సమాజాన్ని, ప్రకృతిని చైతన్యపరిచి ఏ విధంగా మనల్ని కాపాడుతుంది అన్నది మనకి భాగవతాన్ని చదివితే అవగతమవుతుందన్న నిజం కూడా మనం తెలుసుకోవాలి. స్పందించాలి, నిందించకూడదు. అది పోరాటం కాకూడదు, ప్రతిఘటన కావాలి. చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. ఇవన్నీ సూక్ష్మమైనటువంటి అంశాలు. ఇవన్నీ కూడా ఇక్కడ నీ సేవ ఎవరైతే ఉందో, నీ యొక్క సాంగత్యం ఏదైతే ఉందో, ఇది చాలా విశేషమైనటువంటి ఒక ఫలితాన్ని నీకు ఇస్తుంది, ఒక ప్రభావాన్ని నీ మీద చూపెడుతుంది. యది సంతం సేవతి యద్యసంతం తపస్వినం యది వాస్థేనమేవ వాసో యథారంగవశం ప్రయాతి తథా సతేషాం వశమభ్యుపైతి.
నీవు దుర్జనుణ్ణి సేవిస్తావా దుర్గుణాలు వస్తాయి. నీవు సజ్జనుణ్ణి సేవిస్తావా సద్గుణాలు వస్తాయి. నువ్వు ఎవరిని ఆశ్రయిస్తావో ఆ గుణములు నిన్ను వరిస్తాయి. కాబట్టి ఆ విధమైనటువంటి సత్సాంగత్యాన్ని నీవు పొందడానికి ప్రయత్నించాలి తప్ప అనుకూలమైనటువంటి నీ మనస్సుకు నచ్చింది కదా అనేటువంటి ఆ సాంగత్యాల జోలికి మనం వెళ్ళరాదయ్యా, నియమంగా ఉండాలి నాయనా అని చెప్తున్నాడు. ఎంత అద్భుతమైనటువంటి మాట అండి ఇది. చేతిలో పిల్లలకి మొబైల్ ఫోన్ ఒకటి పాడేసి వాళ్ళకి అది అలవాటు చేసి వాళ్ళు అల్లర్లు చేయడం లేదు కదా అని ఇంట్లో సుఖంగా ఉండాలి అనుకునేటువంటి తల్లిదండ్రులు రేపొద్దున్న ఆ మొబైల్కి అతను వశమైపోయి దానికి లీనమైపోయి దానికి బానిసైపోయిన తర్వాత అయ్యో నా బిడ్డ మొబైల్ తప్ప చదవట్లేదనేటువంటి హీనస్థితిలో వాళ్ళు ఎంతో రోధిస్తున్నా ఫలితం లేక డాక్టర్లను ఆశ్రయించి వారి మానసిక స్థితి అధో హీనంగా మారిపోయి ఆ మొబైల్ అనేటువంటి వస్తువు కోసం ఎదుటివారి ప్రాణాలు తీయడానికి కూడా సంకోచించలేనటువంటి అతి ప్రమాదకరమైన స్థితిలో సమాజాన్ని నడిపిస్తున్నటువంటి మనకి ఇలాంటి మంచి మాటలు చెప్పాలన్నా వినాలన్నా అసలు ముందు వాటిని స్మరించాలన్నా కానీ ఎంత ఒక అర్హత ఉండాలి, ఆ అర్హత పొందడానికి ఎన్ని జన్మలు ఎత్తితే సాధ్యమవుతుంది అని ఇంగితంతో ఆలోచిస్తే వీటి విలువ, వీటి ఈ సంస్కారం యొక్క గొప్పతనము, మనం ఎందుకు చదవాలి, ఎందుకు చదివించాలి, ఎందుకు వినిపించాలి అన్నది మనకి అర్థమవుతుంది.